మీరు దేవుని నిబంధనలో స్థిరపరచబడి ఉన్నారు. హల్లెలూయా. చూడండి, ఆది కాండము తొమ్మిదవ అధ్యాయము ఎనిమిది నుండి పదిహేడవ వచనం వరకు ఉన్నటువంటి ఆ వాక్యాల్లో ఉన్న సారాంశం ఏమిటంటే, నోవహు, నీవు నీ కుటుంబ సభ్యులు అందరూ ఓడల నుండి వెలుపటికి రండి అని ప్రభు పిలిచాడు. అయితే మీతో ఉన్నటువంటి ఆ జీవచరాలు ఏమైతే ఉన్నాయో, ఇంకా జీవించే పక్షులు కానీ ఆ జంతువులు కానీ ప్రతీది కూడా ఓడలో నుండి ఏదైతే బయటకు వచ్చిందో మీతో పాటు, అయితే వాటితోనే మీతో కూడా నేను ఒక నిబంధన చేస్తాను. నేను ఏమిటా నిబంధన అంటే, ఇంకెప్పుడు నేను ఈ భూమి మీదకి జలప్రలయం ద్వారా జలప్రలయాన్ని రప్పించి ఆ జలప్రలయం ద్వారా ఇంక ఎవరిని దేనిని నాశనము చెయ్యను అని దేవుడు మాటిస్తున్నాడు. దానికి ఇదే గుర్తు అని ఒక ఆకాశంలో ఒక ఇంద్రధనుసును పుట్టించాడు కూడా దేవుడు. చూడండి దేవుని బిడ్డలారా, దేవుడు ఒక నూతన కార్యము చేయబోతున్నాడు. అయితే మీతో నా నిబంధన స్థిరపరచు. చూడండి, ఆది కాండము తొమ్మిదవ అధ్యాయంలో ఇక్కడ వ్రాయబడినటువంటి పదవ వచనం, ఇదిగో నేను మీతోనూ మీ తదనంతరము మీ సంతానముతోనూ మీతో కూడానున్న ప్రతి జీవితోనూ పక్షులేమి పశువులేమి మీతో కూడా సమస్తమైన భూజంతువులేమి ఓడలో నుండి బయటికి వచ్చిన సమస్త భూజంతువులతోనూ నా నిబంధన స్థిరపరచుచున్నాను. నేను నిబంధన స్థిరపరుస్తున్నాను. ఏమని ఆ నిబంధన ఏమని అంటే పదకొండవ వచనంలో, నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును, సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు, భూమిని నాశనము చేయుటకు ఇకను జలప్రవాహము కలుగుదని పలికెను. ఇక ఈ ఈ విధంగా నేను జలప్రలయం ద్వారా ఇక భూమి మీద ఎవరిని నాశనం చెయ్యను, మీతో నా నిబంధన స్థిరపరచుదును అని ఆనాడు నోవహుతో దేవుడు వాగ్దానం చేశాడు. దేవుని బిడ్డలారా, ఈ దినం దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మీతో ఒక నిబంధన చేస్తున్నాడు. ఏమిటా నిబంధన? పాత నిబంధన. పాతది అంటే కొత్తది కూడా ఉందని అర్థం. ఇప్పుడు మనం అందరం క్రొత్త నిబంధనకు పిలువబడి ఉన్నామని హెబ్రీ పత్రికలో వ్రాయబడింది. బలి అర్పణ చేత నాతో నిబంధన చేయబడిన నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని కీర్తనలు యాభయో అధ్యాయము ఐదవ వచనంలో కూడా వ్రాయబడింది. అంటే బలి అర్పణ చేత బలి అర్పణ చేత ఒక నిబంధన జరిగింది. ఆ నిబంధనలోకి ఉన్న వారందరినీ ప్రభు పిలుస్తున్నాడు. దేని కొరకు పిలుస్తున్నాడు? ఆయన రాబోతున్నాడు, తన రాజ్యానికి ఆహ్వానిస్తున్నాడు. ఎక్కడ బలి అర్పణ జరిగిందంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరి కొరకు సిలువ అనే బలిపీఠం మీద ఆయన అర్పించబడ్డాడు. ఆయన ఒక్కసారిగా అర్పించబడిన ఆ బలి అర్పణ వలన మనమందరము నిబంధనలోకి ప్రవేశించాము. మనం వాస్తవానికి ఒక గొర్రెనిచ్చి లేకపోతే ఒక పశువుని దేవునికి వధించి బలిగా అర్పించి దహన బలిగా చెల్లించి దేవునితో ఇదిగో ప్రభు నా నిబంధన, ఇదిగో నీతో నా ఒడంబడిక అని తాత్కాలికంగా పాత నిబంధనలో జరిగింది. కానీ క్రొత్త నిబంధనలో మనం పశువుల్ని ఇవ్వటం, మనం పక్షుల్ని ఇవ్వటం కాదు, లేక మన పితరులు అలా చేయటమే కాదు. ఇప్పుడు తండ్రి అయిన దేవుడే మన కొరకు ఒక నిబంధన నిబంధన బలిగా, అర్పించబడిన బలిగా యేసుక్రీస్తు అనే ఆయన ప్రియ కుమారుణ్ణి మన కోసం బలిగా అర్పించాడు. ఏమిటా నిబంధన అంటే యేసుక్రీస్తు మన కొరకు అర్పించబడ్డాడు చూడండి, అదే నిబంధన. ఆయనే క్రొత్త నిబంధనకు మధ్యవర్తిగా ఉన్నాడు. ఆయనే మన నిబంధనగా ఉన్నాడు. ఆయనే నిబంధన అంటే వాక్యానికి కూడా సాదృశ్యమై ఉన్నది. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు రక్తము మూలంగా మనం అందరము తండ్రితో ఐక్యపరచబడుతున్నాం. దేవుని తండ్రి అయిన దేవుని కలుసుకోగలిగే ఒక వెసులుబాటు కలిగింది. ఇప్పుడు మనం పాత నిబంధన అనేది ఉన్నది, అది మనల్ని ఎంతసేపు హెచ్చరిక చేస్తుంది, గద్దిస్తుంది, బుద్ధి చెప్తుంది, కానీ దేవుని యొద్దకు తీసుకువెళ్ళలేదు ఈ పాత నిబంధన. కానీ క్రొత్త నిబంధన ఏం చేసిందంటే మనల్ని యేసుక్రీస్తు ద్వారా, యేసుక్రీస్తే యేసుక్రీస్తే క్రొత్త నిబంధనకి పునాది కాబట్టి ఆయన వచ్చి క్రొత్త నిబంధన మనకి ఇచ్చి, క్రొత్త నిబంధన మనకి కొత్త నిబంధన ఇచ్చి, ఆ నిబంధన మనతో చేసి, ఆ ఒడంబడిక మనతో చేసి తండ్రిని కలుసుకునే వెసులుబాటు ఇచ్చాడు. డైరెక్ట్గా తండ్రిని కలుసుకోవచ్చు యేసుక్రీస్తు ద్వారా. ఇప్పుడు మనం ఏ తండ్రి అయిన దేవుణ్ణి కలుసుకోవచ్చు, పరలోకానికి ప్రవేశించే ఒక మార్గం తెరవబడింది. అయితే చూడండి, యేసుక్రీస్తే నిబంధన నిబంధనకు మూలాధారమైన దేవుడై ఉన్నాడు ఆయన. యేసుక్రీస్తు వలన మనం అందరూ జీవించాము. పాత నిబంధన అయితే మనల్ని ఏదో ఒక బంధకములో ఉంచినట్లుగా చేసింది, కానీ క్రొత్త నిబంధన అనేది మనకి విడుదలని ఇచ్చింది, విమోచనని ఇచ్చింది. ఇదిగో ఇప్పుడు తండ్రిని కలుసుకునే ఆ యొక్క గొప్ప భాగ్యాన్ని, అవకాశాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు కలిగించాడు. ఆయనే మన నిబంధన కర్త. హల్లెలూయా. ఇప్పుడు యేసుక్రీస్తు మనము దేవునితో చేసిన నిబంధనలు పాడైపోయొచ్చేమో కానీ తండ్రి అయిన దేవుడు మనకి చేసిన నిబంధన ఇంకా స్థిరంగానే ఉన్నది. ఏ నిబంధన అంటే పాతది కాదు, క్రొత్తదే. యేసుక్రీస్తుని మనకి ఇచ్చాడు చూడండి, ఇదిగో నా కుమారుడు మీకు ఇస్తున్నాను. ఆనాడు నోవాహుకు ఒక ఇంద్రధనుసును చూపించాడు, ఇచ్చాడు. కానీ తండ్రి అయిన దేవుడు ఇప్పుడు మనకేం చేశాడంటే కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన ప్రియ కుమారుని మనకు ఒక నిబంధనకి గుర్తుగా ఇచ్చేశాడు. యేసుక్రీస్తుని చూసినప్పుడల్లా తండ్రి తండ్రికి మనం కూడా గుర్తొస్తాం. ఇప్పుడు మీరు దేవునికి గుర్తుగా ఉంటారు, దేవుని జ్ఞాపకాల్లో మీరుంటారు. దేవుని జ్ఞాపకాలలో మీరు ఉండి యేసుక్రీస్తు తండ్రి కుడిపార్శ్వమును విజ్ఞాపన చేసినప్పుడల్లా మీరు తండ్రికి జ్ఞాపకం చేయబడుతున్నారు. మనం అందరం కూడా భూనివాసులందరి పట్ల ఆయన అంత అత్యధికమైన ప్రేమను కలిగి ఉన్నాడు. ఇట్టి ప్రేమతో కూడిన నిబంధనలోకి మనం అందరం ప్రవేశించాము, అందులోకి పిలువబడ్డాము, మీరు కూడా అందులో ఉన్నారు. కాబట్టి ఈ నిబంధన బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మీరు క్రీస్తుతో ఐక్యపరచబడిన నూతన నిబంధనకు వారసులుగా అందులో నిలవబడి ఉన్నారు. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడ, పరిశుద్ధుడ, ఆనాడు నోవాహుకి ఒక నిబంధన ఇచ్చావు తండ్రి. అయితే నాయన మరి నాయన మా పితరులైనటువంటి అబ్రహాముకు ఒక నిబంధన, ఇదిగో నాయన, అలాగే నాయన మోషే ఇశ్రాయేలీలు వాళ్ళందరికీ నిబంధనలు చేసావు తండ్రి. కానీ ఇదిగో నాయన వారు నీతో నిబంధన కలిగి ఉండటానికి పశువులు, పక్షులు ఇలా బలులు అర్పించి నీతో వడంబడికలు కలిగి ఉన్నారు. కానీ కానీ ప్రభు క్రొత్త నిబంధనలు అయితే మాతోనే మీరు నిబంధన చేశారు. మీ ప్రియ కుమారుడు మాకు బలిగా అర్పించి మా కోసం తండ్రి నీ నిబంధనలకు మమ్మల్ని తీసుకున్నందుకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని నీ నిబంధనలో మూట కట్టి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.